చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మేమైతే చూడండి, ఇక్కడ మంట ఎందుకు పెడుతున్నామంటే చూడండి ఫ్రెండ్స్, అదేనండి మేము గడ్డలు తెచ్చామని చెప్పాం కదండి. ఆ గడ్డలను అయితే కాల్చడానికి అయితే ఇక్కడైతే మంట అయితే పెడుతున్నామండి. చూడండి, మా ఆయన అయితే కట్టెలు అయితే నరికినాడండి. చూడండి, నరికి అయితే ఇప్పుడైతే ఇంకా అన్ని కుప్పగా అయితే పెడుతున్నాడండి. మొత్తం అయితే చూడండి ఎలా పెడుతున్నారు. ఆ రాయిది బాడా. మొత్తం అలా కుప్పగా పెడితే ఏమైనా నిప్పులు పడతాయా?
కాదు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంట అయితే పెట్టినామండి. ఇంకా మంట ఎందుకు పెట్టినామంటే అదేనండి, ఇంకా బాగా నిప్పులు అయితే పడాలని మంట పెట్టి ఏమైనా ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాగా అయితే రవులుకోవాలండి. ఇవి అయితే కట్టె పుల్లలు ఎంత రవులుకుంటే మనకు నిప్పులు అనేది బాగా పడాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ముద్ద అయితే ఎలా పెడుతున్నాడో. చూడండి, మంట అయితే బాగా రవులుకుంటుందండి మనకైతే. ఇప్పుడైతే కట్టె పుల్లలు అయితే ఇంకైతే మా ఆయన అయితే ముద్దలన్నీ వేసి పెడుతున్నాడు ఫ్రెండ్స్. పొగ వస్తుందిలే అవతల.
పొగ వస్తుంది, అగ్గి వస్తుంటే పొగ వస్తుందట.
ఆహా.
నా వాళ్ళకి వస్తుందన్నమాట.
రాయిది బంచి. చూడండి ఫ్రెండ్స్, గడ్డలు అయితే చూడండి, ఇంకా ప్లేట్లు అయితే పళ్ళారాలు అయితే వేసుకున్నాడండి మా ఆయన అయితే. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆ అగ్గిలోకి అయితే వేయడానికి అయితే ఇంకా ఒక 5 నిమిషాలు కానీ లేదంటే ఒక 10 నిమిషాలు కానీ ఉండాలండి. బాగా మంట రగులుకొని ఏమైనా అయితే అక్కడైతే నిప్పులు అయితే బాగా పడాలండి. చూశారు కదా ఎలా ఎలా రగులుకుంటుందో మంట.
చూడండి ఫ్రెండ్స్, మొద్దులు అయితే బాగా పెట్టినామండి. ఎందుకంటే నిప్పులు అనేది బాగా పడితేనే ఇంకా.
సెంటర్కి పెట్టు, ఎట్ట మొదలు పెట్టేది.
ఇలా పెట్టాలా? ఇలా కదా నువ్వు చెప్పేది, అంతేనా? నిప్పులు ఎంత బాగా పడితే మనకు అనేది ఇంకా గడ్డలు అంత బాగా కాలుతాయండి. ఇలా ఇంత పెద్ద మంట వేసుకోవాలండి. ఎందుకంటే గడ్డ కాలాలంటే బాగా అంత పెద్ద మంట వేసుకొని నిప్పులు అయితే బాగా పడాలని అందుకే వేసుకున్నామండి మేమైతే. చూడండి, వచ్చిన గడ్డలు చూపించాం కదా మీకు. ఇదిగో చూడండి ఎలా ఉన్నాయో. ఈ గడ్డలు అయితే కాల్చి చూపిస్తానని చెప్పే కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ నిప్పులు పడిన తర్వాత అప్పుడు దాంట్లో ఎలా పెడతాము, ఏంది, దాంట్లో నిప్పులు ఎలా వేస్తాము అనేది మీకు చూపిస్తామండి.
ఆ బకెట్కి నీళ్ళు.
అయితే ఇప్పుడే ఇప్పుడే ఇంకా ఏర్పడినాయండి. ఇంకా మొద్దులు సరిపోలేదు, కట్టుపుల్లలు అయితే కట్టలేదు, సరిపోలేదు. ఇంత పెద్ద పెద్ద మొద్దులు వేస్తేనే నిప్పులు బాగా పడతాయండి. గడ్డలు బాగా కాలాలంటే నిప్పులు అనేది బాగా పడాలి ఫ్రెండ్స్. చూశారు కదా, ఇంకా వేయాల్సి వస్తేమో బాగా, ఇంకా సరిపోలేదు అనుకుంటా కట్టెలు అయితే. ఇంకా నిప్పులు చూసి అయితే అప్పుడు వేసుకోవాలండి, లేదంటే ఇంకా సరిపోయి పడితే అప్పుడు కలుసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మేమైతే గడ్డలు అయితే వేస్తున్నాము.
మన చేతులు వాళ్ళ కాడ పెట్టుకోండి.
నిప్పులు అయితే పడినాయి చూడండి. నిప్పులు అలా పడాలి ఫ్రెండ్స్. ఇలా లోపల వేసుకోవాలా, లోపల వేసుకుంటే గడ్డలు అనేది బాగా ఉడికిపోతాయండి, అంటే కాలిపోతాయి అన్నమాట.
వాళ్ళ కాడ
అలా లోపల వేసుకోవాలండి నిప్పులలో బాగా పడేటట్టుగా. ఇంకా ఇవన్నీ వేయాలి ఫ్రెండ్స్, ఇవన్నీ మొత్తము చూడండి. ఇప్పుడు మా ఆయన అసలు చూపిస్తానండి మా ఆయన. చూడండి ఫ్రెండ్స్, ఎలా అయితే లోపలికైతే అలా అయితే బాగా నిప్పులు అనేది తీయాలండి. నిప్పులు తీసి లోపలైతే గడ్డలన్నీ ఆ నిప్పులు లోపల వేయాలా చూడండి.
బెచ్చలే నేను బెచ్చుకుంటా. ఆ పైపు దానికి పెట్టి గుంత కొట్టి దీనిలో పెట్టి
చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇప్పుడైతే ఇంకా నిప్పులు అయితే వేస్తున్నాడు మా ఆయన.
లోపల
చితకేస్తున్నాడా సేగా.
ఒరే, అరే, అరే, అరే. అది వద్దు కానీ ఆ వల్ల తుంటపైపు ఉంది.
లోపల వేస్తున్నావా? చూడండి, అగ్గి నిప్పుల లోపల అయితే ఎలా వేస్తున్నాడు మా ఆయన గడ్డలు అయితే. చూడండి, అలా అయితే బాగా లోపల అనేది నిప్పు లోపల పెడితే బాగా గడ్డలు ఉడికిపోతాయి ఫ్రెండ్స్. చూడండి,
అది కిందికి పోయి, అది కిందికి
నిప్పులు పడకపోతే ఒకవేళ నిప్పులు కొట్టుకొని మరీ నిప్పులు బాగా రాల్పుకొని అలా
మీ నాయన ఎందుకు కొనుక్కొచ్చిండు అది? అట్ట పెట్టిన కాదు, మీ నాయన తెచ్చింది దాన్ని ఎన్ని తిరగలేదు ముక్కలాగి.
చూడండి, అలా అయితే వేసుకోవాలా లోపలికైతే. నిప్పులు మొత్తం బాగా నిప్పులు ఏర్పడాలండి. నిప్పులు ఎంత ఏర్పడితే మనకు అనేది అంత బాగా కాలుతాయి గడ్డలు. చూడండి, మా ఆయన అయితే ఎంత కష్టపడుతున్నాడో. <laughs> నిప్పులు సెగ ఎక్కువ వస్తుంది కదా.
ఇంకా చాలులే, చాలు కానీ.
తినేటప్పుడు ఏమో బాగా తింటాంలే.
తినేటప్పుడు పెట్టుకో, తొందరగా అయిపోవు మరి. ఇంకెంతసేపటి సరిపోవు కానంగా తినేటప్పుడు అయితే. కాల్చేప్పుడే మొఖాలు అవన్నీ కాల్చుకోవాలి.
కాల్చిన వేసుకొని ఆమె బాగా సెగకు అనేది బాగా మొఖాలే కాలిపోయేటట్టున్నాయి.
గాడులు కూర్చున్నాను ఎక్కడ తీసి అని.
చూడు బావా, పిల్ల పిల్ల గడ్డలన్నీ.
పిల్ల పిల్ల గడ్డలు, పెద్ద పెద్ద గడ్డలు పోసి దాంట్లో.
ఆ పైకి తీసుకో.
ఏం చిన్న చిన్న గడ్డలన్నీ తీస్తున్నావా?
లేకపోతే మాడిపోయి ఉడికి మాడిపోతాయి అవి. ఉడికింది చూడు అదే.
చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న అంటే చిన్న చిన్న గడ్డలన్నీ తీస్తున్నాడండి మా ఆయన అయితే. బొగ్గులు అయిపోయేటట్టుండయి. చాలా సేపు పెట్టాగలే. ఓ గడ్డ కాలిపోయింది అక్క. ఇదో చూడండి, గడ్డ చూడండి ఎలా కాలిపోయిందో. ఇక్కడ చూడండి పిల్లగడ్డలు. గడ్డ కాలిన తర్వాత చూడండి ఎలా ఉందో. పైన మొత్తం మాడిపోయిన మాదిరిగా అవపోస్తుంది కదా ఫ్రెండ్స్. కానీ దాన్ని అయితే బాగా తీసి చూపిస్తే అప్పుడు మీకే తెలుస్తుందండి అది ఎలా కాలిందనేది. చూడండి మా ఆయన అయితే ఎలా తీస్తున్నాడో. అంటే తునిపోయిన గడ్డలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, చిన్న చిన్న గడ్డలు తునిపోయినటువన్నీ ఆ మొక్కలు అనేది తీస్తున్నాడండి మా ఆయన. ఇదిగో చూడండి ఎలా తీస్తున్నాడో చిన్న చిన్న గడ్డలన్నీ. ఏంది కట్టె కాలుతుంది.
<laughs> సిదిరిపోయి గడ్డ.
ఓ my God, ఓ నిప్పులు
ఏందన్నా?
చూడండి.
ఉడికినేటన్ని చూసి లోడరే, మాడిపోతాయి.
ఇది గడ్డి బాగుంది, ఇది బాగుంది.
చూడండి గడ్డలన్నీ ఎలా తీస్తున్నారో మొత్తం అయితే అదైతే తోలు అయితే బయటకు వచ్చిందండి.
ఉడికినేటి ఉడికినేటన్ని చూసి ఉడక్కోకునేటి మళ్ళీ లోపలికి పోయారు.
ఖయార్ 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 గడ్డ.
ఏం గడ్డ బావ అది? పీసు గడ్డనా? కాయర్ గడ్డ. దాని అయితే పీసు గడ్డ అని అంటారండి.
అబ్బా, ఇది ఇంకా అసలు ఉడకదు తండ్రి.
అవి ఉడకాలంగా.
ఇంకా ఉడకాలే, అది ఉడిపోందిలే.
ఏది చూపి బావా.
ఇది ఒక్కరో ఉడకాలి. ఇది బాగా ఉడికింది, ఇది బాగా ఉడికింది.
ఉడికినేటి ఉడికినేటి లోడి ఉడకనేటి మళ్ళీ లోపల వేయరు.
గిన్నె గిన్నెదా మనం
నాయశ్రీ గిన్నె ఎత్తుకురా నాయశ్రీ.
ఉడికిందిలే.
ఇది చెప్పకూడదు.
చూడండి ఉడికినట్టన్నీ ఒక పక్క తీసినాడండి నిప్పులో.
ఉండాల్సిన సన్నగి
ఇంకొక పక్కనేమో చూడండి ఆ గడ్డలు కాలకుండా గడ్డలు ఒక పక్క తీసి పెట్టినాడు మళ్ళీ మా బావ. చూడండి ఫ్రెండ్స్ ఎలా కాలుస్తున్నారో.
ఈ పక్క చాలా గడ్డలు చెప్తా, ఈ పక్క కాదు, అది దేవి.
అదేంది నిప్పా గడ్డనా? నిప్పు రావాలా? ఎగిరే ఇప్పుడు ఎగేసినది నువ్వు. పిల్లగడ్డలన్నీ ఏ బావా ఇవేనా? చిన్న చిన్న గడ్డలన్నీ ఏది చూపి. ఉడకలేదురా,
ఉడికింది, ఈ పక్క ఉడికింది. ఇది ఇంకో చెప్పండి.
కాలేదులే.
అల్లే
చూడండి ఫ్రెండ్స్ అంత నిప్పులలో కూడా అయినా కూడా ఇంకా కాలేదండి అవి అయితే. మా బావ అయితే కాలినట్టు కాలినట్టు అయితే తీసి పక్కేస్తున్నాడు అండి. ఇదిగో చూడండి ఎలా వేస్తున్నాడు పక్కకి. ఏ చూపి చూపి మన ఫ్రెండ్స్కి.
ఉడికిందో ఉడకలేదో.
చూడండి తుంచుతున్నాడు మా బావ అయితే. లోపల ఉడికిందా లేదనేది.
ఉడికింది,
ఉడికిందా?
ఇంకో కొంచెం మగ్గాలి.
ఇంకా కొంచెం మగ్గాలే, నిప్పుల మీద మగ్గాలే బాగా నిప్పులలో.
బ్యాసం మీద ఉంది. గిన్నె తీసుకురా మనం. ఇందాక విని
నాయశ్రీ
చూడండి మా ఆయన అయితే మొత్తం నిప్పులన్నీ ఎగేస్తున్నాడండి గడ్డల మీదకైతే.
గిన్నె ఎత్తుకురా, గిన్నె ఎత్తుకురా. మేము గడ్డలు తీసుకుని ఇలాగ పెద్ద బొచ్చి ఆడేసిండు వాడు, తీసుకొచ్చిండు ఇంట్లోకి.
మాట అది లోపల పదే పడే.
ఏమో ఇంట్లో పెట్టమన్నట్టుగా.
చూడండి ఫ్రెండ్స్ కాలేదండి. మళ్ళీ అయితే నిప్పులేసి మళ్ళీ దాన్ని అయితే కప్పెడుతున్నారండి నిప్పులలో అయితే గడ్డల్ని. చూడండి బాగా ఉడకాలండి గడ్డలు అయితే, ఇంకా ఉడకలేదండి.
కొబ్బరి దెబ్బకి కొంచెం తమ్ముడుగా ఏమో నాకు కారం చేసుకుంటా.
ఓకే ఫ్రెండ్స్ బాగా ఉడికిన తర్వాత చూపిస్తానండి మళ్ళీ.
ఒకరోజు చేతిలో
చూడండి ఫ్రెండ్స్ మొత్తం అయితే కాలేటివన్నీ గడ్డలు అయితే ఇంకా మా ఆయన అయితే తీస్తున్నాడండి. చూడండి ఎలా తీసేసినాడో. చూడండి కాలేగాలే అవి తక్కువైపోయినాయి ఫ్రెండ్స్. కాలకుండా ముందేమో దండిగా వచ్చినాయి, కాలిన తర్వాత ఏమో తక్కువైపోయినాయండి. చూడండి ఎలా ఉంది అక్క, బాగుందా?
సూపర్ ఉంది తింటా.
<laughs> సూపర్ ఉందిలే. ఎలా ఉంది బావా, బాగుందా? సూపర్గా ఉందిలే. చూసారా ఫ్రెండ్స్ ఎలా తింటున్నారో? అదిగో చూడండి తెల్లగా ఎలా ఉందో. ఏం మా అక్క మా బావ ఇద్దరండి, వాళ్ళిద్దరు. చూడండి మా ఆయన ఒక పక్కేమో ఇంకా తీస్తున్నాడు అవతలేమో, వీళ్ళేమో ఒక పక్కేమో తింటున్నారు చూడండి. ఎవరి పని వాళ్ళది అంతే ఇంకా. చూడండి ఎలా తీస్తున్నాడు మా ఆయన దగ్గర నుంచి. భలేగా ఉన్నాయిలే గడ్డలు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి ఎలా కాలినాయి గడ్డలు అయితే, చాలా అంటే చాలా బాగా కాలినాయండి. ఇదిగో చూడండి, చూసారా ఫ్రెండ్స్, మేము ఎంతో ఇష్టంగా తినే గడ్డలండి ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లోపల కాలిందా లేదని చూపిస్తాం మీకు. ఏంది ఇంత నల్లగా బొగ్గులు మాదిరి ఉన్నాయి అనుకుంటున్నారా? కాదండి, లోపల అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. కానీ పైకి అయితే కాలిన తర్వాత అలా ఆపొస్తుందండి, ఇంకా అలా ఉంటాయి. కాలిన తర్వాత బాగా ఇలా ఇలా కాల్చుకుంటేనే అది లోపల అనేది ఉడికిపోద్దండి గడ్డ అనేది. ఓకే ఫ్రెండ్స్, చూపిస్తానండి చూడండి. ఇప్పుడు ఈ గడ్డనైతే నేను మీకైతే చూపిస్తా ఫ్రెండ్స్. తుంచి అయితే ఇదిగో చూడండి ఎలా ఉందో, చాలా బాగా కాలింది ఫ్రెండ్స్. చూశారు కదా ఎంత బాగా కాలిందో. ఇదిగో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి గడ్డ అయితే. బాగా కాలుతుంది, అది కాక లోపల ఇంకా వేడిగా బాగా ఉందండి. చాలా బాగా కాలిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి గడ్డలు అయితే మా అడవిలోంచి తెచ్చిన గడ్డలు అయితే ఇవండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఓకే, ఒక మంచి వీడియో అయితే మీ ముందుంటాం. Okay, bye.